నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ముప్పై నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం, మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తీసిన కొద్దీ చెరువులో నీరు ఊరుతుంది, చదివిన కొద్దీ మనిషిలో వివేకం పెరుగుతుంది. తవ్విన కొలది బావిలో తప్పకుండా నీరు సహజంబు అనునట్లు ఊరుచుండు. చదివిన కొలది మనిషిలో సహజముగను విపులముగ వివేకము సదా పెరుగుచుండు. విపులముగ వివేకము సదా పెరుగుచుండు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.